13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నర్సాపురం గ్రామ ప్రజలకు, వచ్చేసినటువంటి నర్సాపురం గ్రామ ప్రజలకు, అక్క చెల్లెమ్మలకు, అవ్వ తాతలకు, అన్న తమ్ములకు, నా శ్రేయోభిలాషులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ప్రతినిధులకు అందరికీ నమస్కారాలు. మనం మన జగనన్న 2019లో ఏవైతే హామీ ఇచ్చాడో ఆ హామీలన్నీ తూచా తప్పకుండా ప్రతి ఒక్కటి 100కి 98% మనకు నెరవేర్చడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అన్ని సామాజిక వర్గాలకు, కులాలు చూడకుండా, వర్గాలు చూడకుండా, మతాలు చూడకుండా, పార్టీలు చూడకుండా అందరికీ సంక్షేమ పథకాలు అందించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
అక్క, నా వల్ల మేలు జరిగింటే, మీ కుటుంబానికి నా వల్ల లబ్ధి జరిగింటే, నా వల్ల మంచి జరిగింటే నాకు ఓటేయండి అని చెప్పిన ఏకైక దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్క. ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా నాకు సహాయం చేసింటేనే ఓటేయండి, లేకంటే అని చెప్పిన ముఖ్యమంత్రి ఎవరు లేరు అక్క, మన జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ రేపు జరిగే 13వ తారీఖు ఎలక్షన్లో మనం జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే 2014లో బాబు వచ్చాడు. బాబు వచ్చి అబద్ధాల మాటలు చెప్పి నా ప్రభుత్వం వస్తే ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, ఉద్యోగం రాని పక్షంలో ప్రతి ఒక్క ఇంట్లో ఒకరికి చదువుకున్న వారికి జీవన భృతి ఇస్తానని చెప్పాడు. ఆ రెండూ చేయలే. తర్వాత అక్క చెల్లెమ్మల బంగారు బ్యాంకులో పెట్టుకుంటే మొత్తం రిలీజ్ చేపిస్తానని చెప్పాడు. ఎక్కడా ఏమి చెప్పలే. అక్క చెల్లెమ్మలు ఇబ్బందులు పడుతున్నారు, రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చెప్పాడు. ఏమీ చేయలే. రైతన్నల కోసం బ్యాంకులో ఉండే అప్పులన్నీ రుణమాఫీ చేస్తానని చెప్పాడు. ఏదొక్కటి చేయలే. మన జగనన్న 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట తిప్పకుండా, మడమ తిప్పకుండా, కులాలు చూడకుండా, వర్గాలు చూడకుండా, మతాలు చూడకుండా, పార్టీలు చూడకుండా మొత్తం 4 లక్షల కోట్ల రూపాయలు మన సంక్షేమ పథకాలు డైరెక్ట్ గా 2.70 లక్షల రూపాయలు వేయడం జరిగింది. నాన్ డీబీటీ కింద 1,70,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా 70,000 కోట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి మళ్ళీ మనం జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలా. ఇప్పుడు చంద్రబాబు వచ్చాడు, శాట భారతము కొత్త హామీలు ఇస్తున్నాడు. ప్రతి అవ్వకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికంట 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల నుంచి ప్రతి అక్కకు 1500 రూపాయలు ఇస్తాడంట. ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఒకరికి 15-20 వేల రూపాయలు ఇస్తారంట. మనం మంచమున్న కాడికే కాళ్ళు జరుపుకుంటాం కానీ లేకుండా జరిపితే ఎట్లా జరుగుతుంది? ఇంట్లో 15 రూపాయలు వస్తే 20 రూపాయలు అప్పు చేసి ఏదైనా చేయొచ్చు. ఆయన ఏకంగా 40 రూపాయలు చెప్పి చెప్తున్నాడు. అంటే జగనన్న ఇచ్చే పథకాలలో 70,000 కోట్లకు ఆడికాడి కష్టంగా రాష్ట్రం కష్టతరంగా నడుస్తుంటే చంద్రబాబు 1,20,000 కోట్లు ఇస్తానని చెప్పాడు. ఏమన్నా తీర్చగలేటేనా? 2014లో ఏ విధంగా మోసం చేశాడో ఇప్పుడు కూడా అదే మోసం చేస్తాడు. కాబట్టి ఇవన్నీ గమనించుకొని మళ్ళీ జగనన్నను మన కోసం గెలిపించుకోవాలా, జగనన్న కోసం కాదు. మన ఊరు బాగుండాలా, మన ఇల్లు బాగుండాలా, రాష్ట్రం బాగుండాలా అనుకుంటే మనం జగనన్న గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన సంక్షేమ పథకాలు అన్ని కొనసాగుతాయి, లేకంటే ఏ ఒక్కటి కొనసాగవు. జాగ్రత్త, ఇవన్నీ మీరు గమనించాల్సిన అవసరం ఉంది. అక్క చెల్లెల కోసం సాధకారత, మహిళా సాధకారత అంటే మహిళలకు ఎంత విలువ ఇచ్చాడు అక్క.
అమ్మఒడి కానీ, ఆసరా కానీ, ఈబీసీ కానీ నేస్తం కానీ మొత్తం మొత్తం సర్వం సకలం అన్ని అక్కచెల్లెమ్మల ముందు నడిపిస్తున్నాడు. ఇంట్లో బాగుంటే ఆ ఇల్లు బాగుంటుంది, ఆ ఊరు బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేయడం జరిగింది. ఇంకా తర్వాత వైద్యం ఆరోగ్యం విషయంలో చూసుకుంటే మీరు చూసే ఉంటారు అక్క, ఇంతకుముందు ప్రభుత్వ బడులు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు ఏ విధంగా ఉన్నాయి? కార్పొరేట్ స్కూల్స్ లెవెల్లో బ్రహ్మాండంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఇంగ్లీష్ మీడియం పెట్టాడు, ప్రపంచ స్థాయిలో పోటీ పడే విధంగా చదువులు పెట్టాడు, హాస్టల్ వసతి పెట్టాడు, వసతి దీవెన పెట్టాడు. అమ్మఒడి ద్వారా దాని పిల్లలకు వచ్చేసి 15,000 నుంచి 10,000 17,000 రూపాయలు పెంచడం జరిగింది. మధ్యాహ్న భోజనం మంచి మార్చాడు. కానీ ఇవన్నీ ఇన్ని పథకాలు ఇస్తున్న జగనన్న మంది మర్చిపోకూడదు అక్క. అదేవిధంగా రైతుల కోసం ఏటా 13.5 రూపాయలు ఇచ్చే రుణాన్ని ఇప్పుడు పెద్ద కొడుకులాగా తొలకరింపుల్లో 16,000 రూపాయలు చేయడం జరిగింది. ఇక ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలా. అంతేకాదు మన అవ్వాతాతల కోసం పెన్షన్ నెల నెల వాలంటీర్ వ్యవస్థ ద్వారా 3,000 రూపాయలు ఇచ్చేవాడు, ఇప్పుడు 3,500 రూపాయలు పెంచడం జరిగింది. కాబట్టి వాలంటీర్ అనే వ్యవస్థను పెట్టి మన ఇంటి దగ్గరకు వచ్చి అన్ని పనులు చేస్తున్నాడు. వైద్యం విషయంలో చూసుకుంటే ఇంతకు ముందు 10 లక్షలున్న మన ఆరోగ్యశ్రీని 25 లక్షల పరిమితికి చేయడం జరిగింది. కార్పొరేట్ స్థాయి హాస్పిటల్లో కూడా మన బ్రహ్మాండంగా వైద్యం అందిస్తున్నారు. ఇవన్నీ మీకు తెలిసిన విషయమే. దాదాపు జగనన్న వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీలు కట్టి వందలాది మంది డాక్టర్లు మనకి తెరచడం జరిగింది ఇక్కడ. కాబట్టి జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా మన ఇంటికి కూడా డాక్టర్లు పంపించి అన్ని జబ్బులు చెకప్ చేయడం జరిగింది. అంటే జగనన్న ప్రభుత్వంలో మనకు ఆరోగ్యం అందింది, తర్వాత విద్య అందింది, వాలంటీర్ ద్వారా గౌరవం అందింది. మన సగటు మానవుడు ఇంతకన్నా ఏం కోరుకుంటాడక్క? కాబట్టి ఇన్ని పథకాలు ఇస్తున్న జగనన్న మర్చిపోకూడదు, మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది ఇక. కాబట్టి మన జగనన్న ఫ్యాన్ గుర్తుకు ఈ నెల 13 జరిగే ఎన్నికల్లో డాక్టర్ ఎమ్మెల్యే సుధా మేడం గారికి ఒక ఓటు, అదేవిధంగా మన ఎంపీ అవినాష్ రెడ్డి గారికి ఒక ఓటు వేసి గెలిపించాల్సిన అవసరం ఉంది ఇక. కాబట్టి రేపు మీరు మనకు ఏ గుర్తుకు వేయాలక్క ఓటు? ఒక్క మాట చెప్పండి ఇక. ఇన్ని పథకాలు తీసుకున్నారు మీరు, జగనన్న ఏ గుర్తుకు వేయాలా? ఫ్యాన్ గుర్తుకు వేయాలా? ఏం గుర్తుక్క? ఫ్యాన్ ఎక్కడ ఉండాలక్క? ఎక్కడ ఉండాలక్క? ఇంట్లో ఉండాలి. గట్టిగా చెప్పండి. ఇంట్లో ఉండాలక్క. సైకిల్ ఎక్కడ ఉండాలా? సైకిల్ ఎక్కడ ఉండాలా? టీ కప్ ఎక్కడ ఉండాలక్క? ఇంట్లో ఉండాలా? కాబట్టి జగనన్న కోసం మేమంతా సిద్ధంగా ఉన్నామక్క. మీరు కూడా సిద్ధంగా ఉన్నారక్క? నరసాపురం గ్రామ ప్రజలందరూ సిద్ధమా? మీరు సిద్ధమా? సిద్ధమా? జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. Thank you very much.